నమ్మకం కలిగింది. కాబట్టి ఆ ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి ముందుకు వచ్చిండు. ఇప్పుడు మనం పట్టింపులకు పోకుండా బీసీలందరినీ కూడా ఏకం చేసి, అదే విధంగా ఎస్సీ సమాజాన్ని, ఎస్టీ సమాజాన్ని, ముస్లిం సమాజాన్ని, అదే విధంగా మహిళా సమాజాన్ని మనం ఎండబెట్టుకొని ఈ రాష్ట్రాన్ని విముక్తి చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రాజకీయ బానిసత్వం యొక్క సంఖ్యలను తెగదెంచడానికి మనమంతా నడుము కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ముందు పోరాటం చేయాల్సింది అగ్రకులాలకు వ్యతిరేకంగా కాదు, మన సమాజం మీదనే, మన బహుజనుల మీదనే, మన బీసీల మీదనే. మన బీసీలలో అమాయకత్వం ఉంది, అదే విధంగా అనైక్యత ఉంది. ఒక కులానికి ఇంకొక కులము అని అంటే అపోహలు ఉన్నాయి. వీటిని మొత్తం వేరు చేయడానికి మొత్తం ఏంటంటే పాలక వర్గాలు ఎదురు చూస్తూ ఉంటాయి. కాబట్టి మనం ప్రజలలోకి వెళ్దాం, గ్రామాలలోకి వెళ్దాం, మన సమాజాన్ని విముక్తి చేసి, మన సమాజాన్ని చైతన్యం చేసి ఓట్లను మనం వేయించుకోవడానికే ఇక నుంచి ఈ రోజు నుంచి పోరాటం మన సమాజాన్ని కూడగట్టడం కోసమే, మన సమాజాన్ని ఐక్యం చేయడం కోసమే, ఉన్నటువంటి మనస్పర్ధలు పోగొట్టడం కోసమే, అపోహలను పోగొట్టడం కోసమే మనం ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ, దానికి మేమందరం కూడా వెన్నుదన్నుగా ఉంటూ దీంట్లో మమేకం అవుతాము అని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.
ఇప్పుడు పార్టీ కండువాలు, ఇప్పుడు ఇంతమందిని జాయిన్ చేసుకోవడం అంటే ఒక పెద్ద కార్యక్రమం అవుతుంది. కాబట్టి నేను పెన్ టీం సభ్యులకు చెప్తా ఉన్నా, పార్టీ కండువాలు వాళ్ళందరికీ సప్లై చేయండి. ప్రతి గ్రామంలో ఇప్పటికే చాలా మంది మిత్రులు వచ్చిన ఫోటో చూపించినారు, అన్న మా ఊర్లో మన పార్టీ గద్దె రెడీ అయిపోయింది, మన జెండా రెడీ అయిపోయింది, కానీ నువ్వు చెప్తే దాని మీద పెట్టడమే అనేటువంటి మాట చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మీ మీ గ్రామంలో ప్రతి గ్రామంలో ఉన్న బొడ్రాయే మన ఐక్యతకు సాక్ష్యం. ఆ బొడ్రాయి సాక్షిగా మన జెండా ఎగరాలి. ప్రతి గ్రామంలో రాజ్యాధికార పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పి తెలియజేస్తూ ఆ అందరినీ ఇప్పుడు చాలా మంది అక్కడి నుంచి వచ్చినారు, చాలా మంది జాయిన్ కావడానికి. సో ఇన్ని వేల మందిని ఇప్పుడు అందరూ జాయిన్ అయినట్టేగా భావించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే అంత గట్టిగా చప్పట్లు కొట్టి జాయిన్ అయిన మంది నాతో పాటు తెలియజేయండి గట్టిగా చప్పట్ల ద్వారా. Thank you. అలాగే నా సోదరులు జమాతీ ఇస్లాం హిందూ సోదరులు ఇక్కడ ఉన్నారు, రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.